పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం తెలంగాణలో నెలకొన్నటువంటి భూకంపంతో ఒక్కసారిగా ప్రజల్లో తీవ్ర భయాందోళన. ఎందుకు ఇంత రిక్టర్ స్కేల్ మీద ఇంత తీవ్రతతో ఎందుకు వచ్చింది? ఎక్కడో మేడార అడవుల్లో నెలకొన్నటువంటి భూకంప కేంద్రంతో హైదరాబాద్ ఎందుకు వణికింది? దీనికి సంబంధించిన చర్చ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు చీఫ్ సైంటిస్ట్ ఎన్జీఆర్ఐ పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఎక్కడో మేడారంలో వచ్చినటువంటి భూకంప కేంద్రం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలను కూడా వణికించినటువంటి పరిస్థితి.
నమస్కారం.
రెండు వందల కిలోమీటర్లకు పైగా ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో కూడా భూ ప్రకంపనలు నెలకొన్నాయి. ఏంటంటారు, ఇది దేనికి ఇండికేషన్ అంటారు దీన్ని?
యాహ్! ఈరోజు ఉదయం వచ్చినటువంటి భూకంపం ఆహ్, యాక్చువల్లీ మన తెలుగు రాష్ట్రాలకి ఆహ్, సందర్భంలో చూస్తే గనక కొంచెం పెద్ద భూకంపం అనే చెప్పొచ్చు. <clears throat> ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో మనకి ఈ జోన్ ఆహ్, సేఫ్ జోన్‌లో వస్తాయి తెలుగు రాష్ట్రాలు. కాబట్టి జనరల్‌గా ఐదు కన్నా ఎక్కువ మాగ్నిట్యూడ్ గల ఎర్త్‌క్వేక్స్ చాలా తక్కువ. గతంలో మనకి రెండో, మూడో వచ్చినాయి. అంతకంటే లేదు. సో, ఆహ్, అందు అందువల్ల మనం దీన్ని కొంచెం సిగ్నిఫికెంట్‌గా భావిస్తాం.
లాస్ట్ టైం ఏటూరు నాగారంలో చెట్లు కూలినటువంటి అప్పుడు కూడా కొంత భూకంపం వచ్చిందన్నటువంటి ఒక సమాచారం ఉంది.
అయితే
సో అప్పుడే మేల్కొనలేదా?
యాహ్!
మరలా అదే ప్రాంతంలో ఇప్పుడు భూకంపం రావడానికి దానికి దీనికి ఏమైనా లింక్ ఉందంటారా?
యాహ్! యాక్చువల్లీ ఇప్పుడు ఈ గోదావరి నది ప్రాంతంలో ఉన్న అటువంటి ఆహ్, ఊళ్ళు గాని, పట్టణాలు గాని వీటికి ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. ఎందుకంటే <clears throat> ఈ గోదావరి రివర్ అనేది ఏదైతే ఉందో దీన్ని మనం ఆహ్, ఫాల్ట్ ఫాల్ట్ జోన్ కింద మనం భావించొచ్చు. అంటే ఏంటంటే ఈ నది ప్రవహిస్తున్న ప్రాంతాలన్నిట్లో కూడా భూమి లోపల పెద్ద పెద్ద పగుళ్ళు ఉంటాయన్నమాట. ఈ పగుళ్ళు కొంచెం వీక్ వీక్‌గా ఉంటాయి. వీక్ జోన్స్ అంటాం వీటిని. ఈ వీక్‌నెస్ వల్ల అప్పుడప్పుడు సర్దుబాట్లు జరుగుతాయి. ఈ సర్దుబాట్ల వల్లనే భూకంపాలు వస్తాయన్నమాట. అయితే సాధారణంగా పెద్ద భూకంపాలు వచ్చే మెకానిజం is completely different. వాటిని మనం టెక్టానిక్ ఎర్త్‌క్వేక్స్ అంటాం. ఏవైతే ఇప్పుడు హిమాలయాల్లో లేదా మనం టర్కీలో ఈ మధ్య టర్కీలో చూసాం పెద్ద భూకంపం. బిల్డింగ్స్ కూడా కొలాప్స్ అయిపోయేటువంటి భూకంపాలు. వాటిని టెక్టానిక్ ఎర్త్‌క్వేక్స్ అంటాం. అవి మేజర్ అండ్ గ్రేట్ ఎర్త్‌క్వేక్స్ అవి. మనం వాటితో మనం కంపేర్ చేయడానికి లేదు. దీన్ని మనం ఇంట్రాప్లేట్ ఎర్త్‌క్వేక్స్ అంటాం. అంటే ఏంటంటే మనకు ఒక స్టేబుల్‌గా ఉన్న ప్రాంతంలో కూడా తరచుగా చిన్న చిన్న భూకంపాలు వస్తాయి. సో ఇది సె సెకండ్ ఆహ్, సెకండరీ లెవెల్ ఎర్త్‌క్వేక్స్ ఇవి. వీటిని మనం వాటితో పోల్చడానికి వీల్లేదు. First point. Second point ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి సాధారణంగా త్రీ లేదా ఫోర్ మాగ్నిట్యూడ్‌లో వచ్చినాయి. గతంలో చాలా ఎర్త్‌క్వేక్స్ వచ్చినాయి. ఫైవ్ మాగ్నిట్యూడ్ అనేది కొద్దిగా ఎక్కువ కాబట్టి మనం దీన్ని గమనిస్తున్నాము. ఫైవ్ మాగ్నిట్యూడ్ ఎర్త్‌క్వేక్ వల్ల పెద్దగా డ్యామేజ్ జరగకపోవచ్చు. బిల్డింగ్స్‌లో దగ్గరలో ఉన్న బిల్డింగ్స్‌లో కొంత క్రాక్స్ రావచ్చు కానీ ఇవి అంతా మరీ ప్రమాదకరమైన భూకంపాలు అయితే కావు.
రైట్. అంటే గత నెల నెలల వ్యవధిలోనే ఒకసారి ఏటూరు నాగారంలో లక్ష చెట్లు కూలిపోవడం, మళ్ళీ ఆ నియర్ బై ప్రాంతంలోనే భూకంపం రావడం, అంటే ఆ అడవి అటవీ ప్రాంతంలో ఏమైనా అలజడి కొనసాగుతుందా భూగర్భంలో?
అటువంటి ఇండికేషన్ అయితే ఏమీ లేదు.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటి భూకంపం మనం ఆల్మోస్ట్ అరవై అరవై సంవత్సరాల తర్వాత చూస్తున్నాం. మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో భద్రాచలంలో సంభవించింది అనమాట. అంటే ఇప్పుడు దాదాపు మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఆ తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఫైవ్ ప్లస్ అయితే చూడలేదు. అయితే మనం ఏంటంటే ఈ ఎర్త్ పెద్ద ఎర్త్క్వేక్స్ ఏంటంటే దీని రిటర్న్ పీరియడ్ అనేది తక్కువ ఉంటుందండి. అంటే ఏంటంటే రిటర్న్ మళ్ళీ రిపీట్ అవ్వడానికి ఏ ఎంత కాలం పడుతుందో దాన్ని రిటర్న్ పీరియడ్ అంటాం.
ఓకే.
సో పెద్ద ఎర్త్క్వేక్స్కి రిటర్న్ పీరియడ్ లార్జ్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా చూస్తే మనకు ఆల్మోస్ట్ యాభై సంవత్సరాల తర్వాత మనం ఇటువంటి ఎర్త్క్వేక్ని చూస్తున్నాం.
మీ మీ అంచనా ప్రకారం దీనికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటారంటే, సింగరేణి బెల్ట్లో నియర్ బై ఉన్నాయి ఇప్పుడు వచ్చినటువంటి భూకంప కేంద్రానికి, మీరన్నట్టు నది పరివాహక ప్రాంతము, అడవులు, ఏ కారణం చేత ఈ ప్రకంపనలు వచ్చినట్టు చెప్పుకోవచ్చు?
ఓకే. సి బేసిక్గా ఈ మీరు ఏవైతే ఎఫెక్ట్స్ చెప్తున్నారో ఇవి ఇవన్నీ సర్ఫ్ సర్ఫేస్ వరకే పరిమితం అనమాట. అంటే ఇప్పుడు చాలా మంది అడుగుతారు ఈ ఎన్వైర్న్మెంటల్ చేంజెస్ లేదా ఈ వర్షపాతం ఎక్కువ అవడం వలన ఈ భూకంపాలు వస్తున్నాయి అంటారు. సో అటువంటిది ఏమి ఉండదు. అంటే చిన్న చిన్న భూకంపాలు రావచ్చు, వెరీ స్మాల్ ఎర్త్క్వేక్స్. రెయిన్ఫాల్ ఎక్కువైనా కూడా చిన్న చిన్న భూకంపాలు ఎక్కువగా రావచ్చు. లేదా రిజర్వాయర్స్ లేదా డ్యామ్స్ కన్స్ట్రక్షన్స్ మనం చేస్తున్న ప్రాంతాల్లో, వాటర్ని మనం స్టోర్ చేస్తున్న ప్రాంతాల్లో చిన్న చిన్న భూకంపాలు ఎక్కువగా రావచ్చు. కానీ పెద్ద ఎర్త్క్వేక్స్కి కారణం టెక్టానిక్స్ మాత్రమే. అంటే ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి earthquakes they are much deeper, కొన్ని కిలోమీటర్ల లోతులో వస్తాయి ఈ ఎర్త్క్వేక్స్. సో దీనికి ఈ సర్ఫేస్ ప్రాసెస్తో సంబంధం లేదు. ఓకే, సో వీటిని మనం టెక్టానిక్ ఎర్త్క్వేక్స్ అని అని భావిస్తాం. అంటే ఏంటంటే ఈ భూమిలో ఉన్న పగుళ్ళు, వీటి మీద ఎటువంటి అడ్జస్ట్మెంట్ అయినా కూడా, మూవ్మెంట్ అయినా కూడా ఈ ఇటువంటి భూకంపాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటిని మనం ఈ సర్ఫేస్ ప్రాసెస్తో అంతగా లింక్ చేయడం కరెక్ట్ కాదు.
అంటే దీని దీని ద్వారా ఫ్యూచర్లో ఏమన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉందా? దీని ద్వారా ప్రజలు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ ఏమన్నా మేల్కోవాల్సినటువంటి అవసరం ఏమన్నా చెప్తుందా దీని ద్వారా?
అంటే ప్రస్తుతానికి అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే నేను చెప్పినట్టుగా ఈ ఫైవ్ మ్యాగ్నిట్యూడ్ ఎర్త్క్వేక్స్ కూడా వస్తూ ఉంటాయి తరచుగా. Repeat periods maybe large. అంటే మళ్ళీ నెక్స్ట్ ఎర్త్క్వేక్ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత రావచ్చు. అంటే వెంట వెంటనే రావు ఇలాంటివి. చిన్న ఎర్త్క్వేక్స్ అయితే ఫ్రీక్వెంట్గా వస్తుంటాయి. సో దీనివల్ల అంత భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని విషయాలు, ఇప్పుడు ఒక పెద్ద భూకంపం వచ్చిన తర్వాత కొద్ది రోజుల పాటు భూమి ప్రకంపిస్తూ ఉంటుంది. ఓకే, సో వాటిని మనం ఆఫ్టర్ షాక్స్ అంటాం. అంటే ఏంటంటే పెద్ద భూకంపం సెటిల్ అయ్యే వరకు చిన్న చిన్న భూకంపాలు మనకి వస్తూ ఉంటాయి. వాటి అంటే అయితే అవి వాటి తీవ్రత తక్కువ ఉంటుంది కాబట్టి మనం వాటి గురించి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ ఆఫ్టర్ షాక్స్ అనేవి కొద్ది రోజుల పాటు ఉండొచ్చు.
రైట్ సార్, ఇప్పుడు అటు కొత్త రైట్.
యూజువల్లీ పెద్ద భూకంపం అయితే ఎక్కువ రోజులు ఉంటుంది.
ఇప్పుడు కొత్తగూడెంలో కూడా కొత్త ఎయిర్పోర్ట్ తీసుకురాబోతున్నారు, వరంగల్లో కూడా తీసుకురాబోతున్నారు. ఇట్లాంటి పరిణామాల నేపథ్యంలో వాటికేమన్నా భవిష్యత్తులో ఇబ్బంది కలిగేటువంటి అవకాశాన్ని చూడొచ్చా?
లేదండి, అలాంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, ఇప్పుడు ఎయిర్పోర్ట్ కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, లేదా న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా బిఫోర్ కన్స్ట్రక్షన్ కొన్ని సర్వేస్ చేయడం జరుగుతుంది. కొన్ని సర్టిఫికేషన్స్ మ్యాండేటరీగా తీసుకుంటారు వాళ్ళు. And depending on the earthquake zone, దాన్ని ఆ అర్త్క్వేక్ని రెసిస్ట్ చేసేటువంటి విధంగా కన్స్ట్రక్షన్ చేస్తారు. సో ఈ మేజర్ కన్స్ట్రక్షన్స్కి అలాంటి భయం ఉండదు. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు.
రైట్ సార్, ఇంకొకటి
ఎందుకంటే mandatory regulations are there, rules and regulations there. Earthquake ఉన్న ప్రాంతంలో దాన్ని తట్టుకునే శక్తి కలిగి ఉండే కన్స్ట్రక్షన్స్ చేస్తారు గవర్నమెంట్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా.
రైట్ ఇంకొకటి సార్, ఇప్పుడు వచ్చినటువంటి ఈ భూకంపం అనేటిది భూమిలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి ప్లేట్స్ కదలిక వల్ల వచ్చిందా, లేకుంటే మానవులు చేసినటువంటి తప్పిదాల కారణంగా వచ్చినటువంటి ప్లేట్స్ కదలికలా ఇవి?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది చాలా మంది అడుగుతూ ఉంటారు తరచుగా. అయితే ఇందాక నేను చెప్పిన విధంగా పెద్ద భూకంపాలు మనం కలుగజేయలేము, అవి ఖచ్చితంగా ఈ ప్లేట్ల కదలిక వల్లనే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియన్ ప్లేట్ ఉంది, అది నార్త్ డైరెక్షన్లో కదులుతోంది ఇప్పుడు. సో హిమాలయాల కిందికి మన ఇండియన్ ప్లేట్ వెళ్ళిపోతుంది, కొన్ని సెంటీమీటర్లు జరుగుతుంది అనమాట ప్రతి సంవత్సరం.
ఓకే.
సో ఇది దీన్నే ప్లేట్ టెక్టానిక్స్ అంటాం మనం. అంటే రెండు ప్లేట్లు కలుస్తున్న చోట అతి పెద్ద భూకంపాలు సంభవిస్తాయి అనమాట. That is called plate tectonics. అందులో మనం చేసేది ఏం లేదు, there is no anthropogenic factor here. Completely it is nature, caused by nature అనమాట. సో వేరే స్మాల్ ఎర్త్క్వేక్స్ మన ఇండస్ట్రీస్ వల్ల కానివ్వండి, డ్రిల్లింగ్ వల్ల కానివ్వండి, లేదా రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ చేసి ఇప్పుడు వాటర్ స్టోరేజ్ వల్ల కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్ వల్ల స్మాల్ ఎర్త్క్వేక్స్ ఖచ్చితంగా రావచ్చు. కానీ ఈ డ్యామేజింగ్ ఎర్త్క్వేక్స్ ఏవైతే మనకి బిల్డింగ్స్ కూలిపోవడం జరుగుతుందో, ఇలాంటి పెద్ద పెద్ద ఎర్త్క్వేక్స్కి నేచర్ is the cause, అంతే. అంతేగాని మనం వాటిని సృష్టించడం జరగదు.
సో ఇప్పుడు ప్రజలందరూ కూడా కొంత భయాందోళనకైతే గురవుతున్నారు. ఎప్పుడు లేనిది ఈ వింత పరిస్థితి ఏంటి, హైదరాబాద్ నగరంలో కూడా ఈ బంజారాహిల్స్లో, ఇటు అంబర్పేటలో, హిమాయత్ నగర్లో కూడా భవనాలు కదిలినటువంటి పరిస్థితి. అంటే వీరికి ఎలాంటి ఇబ్బంది లేదనేటువంటి ఒక అష్యూరెన్స్ అయితే ఇవ్వచ్చా సార్ ఇప్పుడు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు Hyderabad comes in zone two. ఇప్పుడు seismic zonation map of India అని ఒకటి ఉంది. అందులో ఏ ప్రాంతానికి ఎంత హజార్డ్, ఎంత రిస్క్ ఉంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో హైదరాబాద్ అనేది సేఫెస్ట్ జోన్, జోన్ టూలో వస్తుంది.
కాబట్టి హైదరాబాద్ ప్రజలకి అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు గోదావరి ఏరియాలో స్లైట్లీ మోర్ హెజార్డ్ ఉంది compare to Hyderabad, but still it is not the highest. Highest అంటే మీకు జోన్ ఫైవ్. జోన్ ఫైవ్ అనేది హిమాలయ ప్రాంతాలు, అండమాను, నార్త్ ఈస్ట్ ఇండియా, ఈ ఏరియాస్లో జోన్ ఫైవ్ అన్నమాట. సో మన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం కంపారిటివ్లీ సేఫ్ జోన్లో ఉన్నాం కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే చర్యలు ఏం తీసుకోవాలి అంటే మనం బిల్డింగ్స్ని కరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. అంటే గైడ్ లైన్స్ ప్రకారం మన కన్స్ట్రక్షన్ సరిగా ఉంటే చాలు, మనం will be safe.
Right sir, thank you. So మొత్తానికి అది తెలంగాణలో వచ్చినటువంటి భూకంపంతో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ఈ గతంలో ఇరవై సంవత్సరాలు రానటువంటి భారీ భూకంపం రిక్టర్ స్కేల్ మీద రావడంతో కొంత ఆందోళనకు కూడా గురవుతున్నారు. ఈ నేపథ్యంలో సాధారణ ప్లేట్ల కదలిక ద్వారా వచ్చినటువంటి ప్రకంపనలు ఇవి. దీని ద్వారా పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా కాలం తర్వాత మళ్ళీ ఇలాంటివి వస్తాయి, కానీ ఇప్పట్లో రావంటూ కూడా పూర్ణచంద్ర గారు చెప్తున్నటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.